Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Y S Rajasekhara Reddy బొమ్మ ఎవరిది? వైఎస్ షర్మిలదా లేకపోతే జగన్మోహన్ రెడ్డిదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇదే చర్చ జరుగుతోంది. ఎప్పుడైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారో, వచ్చిన క్షణం నుంచి ఆయన ఒకటే నినాదం చేశారు, రాజన్న రాజ్యం వస్తుంది, రాజన్న బిడ్డగా నేను మీ ముందుకు వస్తున్నాను, రాజన్న ఆశయాలను నెరవేరుస్తాను అని చెప్పేసి. ఇవాళ ys sharmila ఎవరైతే జగన్ సోదరి ఉన్నారో sharmila ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా ఆమె కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంకో ఏంటో కాదు, తను రాజశేఖర్ రెడ్డికి వారసురా వారసురాలినని, రాజకీయ వారసురాలినని, ఆయన అడుగుజాడల్లోనే వెళ్తున్నానని, ఆయన అడుగుల్లో అడుగులు వేస్తూ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తానని ఆమె మాటిచ్చారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మ ఎవరిది అనే క్వశ్చన్ తెరపైకి వచ్చింది. ఇక్కడ ఇంకొక విషయాన్ని తీసుకోవచ్చు. గతంలో sharmila తెలంగాణలో వైఎస్ఆర్టీపీ నడిపించినప్పుడు కూడా రాజన్న రాజ్యం అనే నినాదాన్ని తీసుకొచ్చారు. కాకపోతే రెండు ప్రాంతాలు వేరు. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ కొంతవరకు చాలా చర్చ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసుకుంటే, తెలంగాణ కోడలుగా ఉన్న sharmila తెలంగాణలో వైఎస్ఆర్టీపీని చూసుకుంటారు. మొత్తానికి ఇద్దరి లక్ష్యం ఒకటే, ఇద్దరి లక్ష్యం రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన ఆశయాల్ని నెరవేర్చడం, రాజశేఖర్ రెడ్డి అభిమానుల్ని ఒకటిగా చేయటం, ఒకటిగా చూసుకోవటం, రాజశేఖర్ రెడ్డి అభిమాన ఓటు బ్యాంక్ని కాపాడుకోవడం, రాజశేఖర్ రెడ్డి తీసుకొచ్చిన సంక్షేమ పథక పథకాల్ని మళ్ళీ తాము తెస్తామని చెప్పేసి, రాజన్న పాలన తీసుకొస్తామని చెప్పేసి వాళ్ళు మళ్ళీ రాజ్యాధికారం కోసం ఫైట్ చేయటం, ఇదే అనుకున్నారు. కానీ ఇప్పుడు సీన్ మారిపోయింది. ఎప్పుడైతే తెలంగాణ ఎలక్షన్స్లో sharmila కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చారో, ఎప్పుడైతే తాను ఎలక్షన్స్ నుంచి వెనక్కి తగ్గారో, ఆ తర్వాత sharmila ఏకంగా ఇవాళ తన పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో కలపడంతో కథంతా మారిపోయింది. ఇప్పుడు జరుగుతున్న కథ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో sharmila రాజకీయంగా కీలకంగా వ్యవహరించే అవకాశం కనిపిస్తోందని చెప్తున్నారు. అంతేకాదు, షర్మిలకి ఏపీ పీసీసీ అధ్యక్ష పదవి కూడా ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే sharmila తెలంగాణ కోడలైనప్పటికీ కూడా ఆమె రాయలసీమకు చెందిన వ్యక్తి, వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన ఆమెకు బలంగా పట్టుంది. ఏదైతే sharmila ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే, sharmila ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలుగా పనిచేస్తే ఖచ్చితంగా తను వైఎస్ బొమ్మని వాడే అవకాశం ఉంది. ఇవాళ ఏదైతే sharmila మాట్లాడారో, sharmila మాట్లాడిన మరుక్షణమే కాంగ్రెస్ పార్టీ చాలా మాణిక్ ఠాగూర్ ఎవరైతే ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ ఉన్నారో మాణిక్ ఠాగూర్, ఆయన చాలా స్పష్టంగా చెప్పారు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో తాము వైఎస్ ఫోటోను వాడుకుంటామని, ఇప్పటికీ వైఎస్ తమ కుటుంబ సభ్యుడే అని చాలా స్పష్టంగా చెప్పారు. దీంతో వైఎస్ బొమ్మతో ఈసారి ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీలు ఎన్నికల్లోకి రాబోతున్నాయి. ఒకటి కాంగ్రెస్ పార్టీ అయితే రెండోది వైఎస్ఆర్సీపీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో sharmila ఉన్నారు, వైఎస్ కూతురు. అంతేకాదు వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రిగా రెండుసార్లు ఎన్నికయ్యారు. ఒకసారి విజయవంతమైన పాలన అందించారు, రెండోసారి మళ్ళీ ఎన్నికయ్యారు. ఆ తర్వాత అదే వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడింది. ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధినేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో రెండుసార్లు ఎన్నికల్లోకి పోయారు. రెండోసారి ఘనమైన విజయం సాధించారు. దాదాపు నూట యాభై ఒక్క సీట్లతో భారీ మెజార్టీని సాధించారు. ఈ నేపథ్యంలో వైఎస్ ఫోటోని ఇప్పుడు ఎవరు వాడుకుంటారు, ఈ నేపథ్యంలో వైఎస్ ఎవరు సొంతం అనే చర్చ ఇక్కడ చాలా బలంగా మొదలైంది. టీడీపీ చాలా స్పష్టంగా ఉంది. ఎప్పుడు ఇవాళ విచిత్రం ఏంటంటే ఇవాళ sharmila కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత తెలుగుదేశం పార్టీ చాలా సంతోషంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ ఫోటో ఎవరిది అనే క్వశ్చన్లో టీడీపీ కూడా కొంత ఆసక్తికరమైన ఆలోచన ఉంది. ఎందుకంటే sharmila, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు వైఎస్ ఫోటోతో ఎన్నికల్లో, వచ్చే ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో పోటీ పడితే వైఎస్ కోసం ఉన్న ఓటు బ్యాంక్, ఎందుకంటే sharmila కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇద్దరు వైఎస్ఆర్ రాజకీయ వారసులు, వైఎస్ రాజశేఖర రెడ్డి రాజకీయ వారసులు. వైఎస్ రాజశేఖర రెడ్డి తను అధికారంలో ఉన్నప్పుడు తీసుకొచ్చిన సంక్షేమ పథకాల ఆధారంగా, వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకొచ్చిన సంస్కరణల వల్ల ఆంధ్రప్రదేశ్లో ఆయన ఆయనకి అభిమానులు గుండెల్లో ఆయన ఫోటోని గుండెల్లో పెట్టుకున్నారు. ఇప్పటికీ వైఎస్ రాజశేఖర రెడ్డిని తలుచుకుని కుమిలిపోయే అభిమానులు ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఉన్నారు. వైఎస్ చనిపోయిన తర్వాత అనేక మంది గుండెపోటుతో చనిపోయారు. వైఎస్ చనిపోయిన మరణాన్ని జీర్ణించుకోలేకపోయారు. అటువంటి వారందరినీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్రలో వాళ్ళందరినీ కలిసి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే జైలుకి వెళ్ళారు, సిబిఐ కేసుల తర్వాత ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో ఆ సందర్భంలో ఆ ఓదార్పు యాత్ర బాధ్యతని ys sharmila తన భుజాన వేసుకున్నారు. నేను జగనన్న వదిలిన బాణాన్ని అంటూ ఆమె ప్రజల్లోకి వెళ్లారు, పాదయాత్ర చేశారు, ఓదార్పు యాత్ర నిర్వహించారు, జగన్ కోసం చాలా శ్రమించారు. ఈ అన్నీ జరిగిన తర్వాత ఇద్దరు వైఎస్ వారసులుగా ఇద్దరు సమాంతరంగా పనిచేశారు. ఈ సంబంధ ఈ సందర్భంలో ఫోటోపై ఫోటో పైన వైఎస్ ఫోటో పైన వైఎస్ రాజకీయ రాజకీయ వారసత్వం పైన ఇద్దరికి ఇప్పుడు సమాంతరమైన హక్కులు ఉన్నాయనే చెప్పాలి. ఈ నేపథ్యంలో వైఎస్ ఫోటో ఎవరికి కలిసి వస్తుంది? ఈ ఈ సందర్భం వచ్చినప్పుడు ఇంకొక విషయం చాలా స్పష్టంగా జరుగుతుంది. ఏంటి అంటే YS Rajasekhara Reddy vote bank పరిస్థితి ఏంటి, వైఎస్ రాజశేఖర రెడ్డి ఓటు బ్యాంకు ఎటువైపు వెళ్ళబోతుంది? ఎందుకంటే sharmila కు ఓటేయాలా, చెల్లెకి ఓటేయాలనా, అన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలన్నా? ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు, అనేక సంక్షేమ పథకాలను తీసుకొచ్చారు, వైఎస్ పేరుతో ప్రజల్లోకి చాలా బలంగా వెళ్లారు. sharmila అదే వైఎస్ ఫోటోతో ఇవాళ ఎన్నికల్లోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ చాలా స్పష్టంగా చెప్తోంది, ఆంధ్రప్రదేశ్లో మేమే మేము వైఎస్ఆర్ ఫోటోని వాడబోతున్నాం, వైఎస్ఆర్ ఫోటోని మేము సొంతం చేసుకోబోతున్నాం, వైఎస్ఆర్ మా కాంగ్రెస్ మనిషి, మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ అభిమానుల పరిస్థితి ఏంటనేది ఇక్కడ కొంత ఆసక్తికరంగా మారింది. వైఎస్ఆర్ అభిమానులు సందిగ్ధంలో ఉన్నారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మధ్య మంగళగిరికి చెందిన ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తాను ఎప్పటికీ వైఎస్ఆర్ కుటుంబానికి అనుచరుణ్ణని, వైఎస్ఆర్ కుటుంబానికి దాసోహమై ఉంటానని చెప్పుకొచ్చారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించి ఏ పార్టీలో అయితే తను ఎమ్మెల్యేగా విజయం సాధించారో ఆ పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఇలాంటి నాయకులు కూడా ఇంకా అనేక మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారనే చర్చ బలంగా మొదలైంది. sharmila ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన మరుక్షణమే వైఎస్ఆర్కు సంబంధించిన అభిమానులు అనేక మంది sharmila వెంట నడిచే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇదంతా చూడబోతుంటే వైఎస్ఆర్కు సంబంధించిన ఓటు బ్యాంకు పూర్తిగా గందరగోళంలో ఉండే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇటు జగన్మోహన్ రెడ్డికి నష్టమని టీడీపీ భావిస్తోంది. జ ఒకవేళ sharmila వస్తే వైఎస్ఆర్ ఓటు బ్యాంకు చిరిగిపోతే, ముక్కలైతే అది ఖచ్చితంగా తమకు కలిసి వస్తుందని టీడీపీ సంబరాలు చేసుకునే పరిస్థితిలో ఉంది ఇవాళ. ఇవన్నీ చూస్తుంటే వైఎస్ ఫోటో చుట్టే మొత్తం రాజకీయం జరిగే అవకాశం కనిపిస్తుంది. వైఎస్ ఫోటో ఎవరు సొంతం చేసుకోబోతున్నారు? జగన్మోహన్ రెడ్డి సొంతం చేసుకోబోతున్నారా లేకపోతే sharmila సొంతం చేసుకోబోతున్నారా? వైఎస్ ఫోటో ఎవరికి ఎక్కువ ఓట్లను తెచ్చిపెట్టే అవకాశం ఉందన్నది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరంగా మారింది. వైఎస్ఆర్ అభిమానులు మాత్రం పూర్తి సందిగ్ధంలో ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా చాలా స్పష్టంగా కొన్ని విషయాలు ప్రకటించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా రాజకీయాల్లో ఉంటారో, జగన్ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించే రాజకీయ పార్టీల్లో ఉంటారో వాళ్ళు sharmila అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి రాజ ఆమెను రాజకీయ శత్రువుగానే చూస్తారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని రాజకీయ శత్రువుగానే చూస్తారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ చాలా స్పష్టంగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ బొమ్మ చుట్టూ మాత్రం యుద్ధం జరిగే అవకాశం కనిపిస్తోంది. వైఎస్ఆర్ బ్రాండ్ కోసం ఆంధ్రప్రదేశ్లో ఫైట్ జరిగే ఛాన్సెస్ చాలా స్పష్టంగా ఉన్నాయి. చూద్దాం, sharmila గెలుస్తారా ఈ పోరులో, జగన్మోహన్ రెడ్డి గెలుస్తారా?